Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం రాజుల రెండో గ్రంథం 6వ అధ్యాయము 16వ వచనం. అతడు భయపడవద్దు, మన పక్షముననున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఒక వాగ్దానాన్ని ఇస్తున్నాడు. మన పక్షముననున్నవారు వారికంటే అధికులై ఉన్నారు. సిరియా రాజు ఇశ్రాయేలు రాజు మీదకి యుద్ధానికి దండెత్తి వస్తున్నప్పుడల్లా సిరియా రాజు ప్రణాళికలు ఎలీషా ఇశ్రాయేలు రాజుకు తెలియచెప్పినప్పుడు ఆ సిరియా సైన్యాన్ని ఎదుర్కొంటూ వారి ప్రణాళికలను చెదరగొడుతున్న పరిస్థితుల్లో సిరియా రాజు తన వారి మీద కోపగించుకొని మనలో ఎవరో రహస్యంగా ఈ విషయాన్ని చేరవేస్తున్నారని చెప్పినప్పుడు సిరియా రాజు యొక్క అధిపతుల్లో ఒక అధిపతి చెప్పాడు, మనలో రహస్యంగా చేరవేసేవారు ఎవరు లేరు, కానీ మన విషయాలను గురించి ఇశ్రాయేలు రాజుకు చెప్పే ఒక దైవజనుడు వారికి ఉన్నాడు, అతని పేరు ఎలీషా, అతడే ఈ విషయాలన్నీ ఇశ్రాయేలు రాజుకు చెప్తున్నాడని చెప్పినప్పుడు ఆ సిరియా రాజు ఎలీషాను పట్టుకోవడానికి తన గొప్ప రథాలను, సైన్య సముదాయాన్ని మరి పంపించాడు. అలా పంపించిన సందర్భంలో ఉదయమే లేచి చూసేసరికి ఆ సైన్యమంతా కూడా ఎలీషా నివాస స్థలం చుట్టూ కూడా నిండి ఉండడం చూసిన పనివాడు అంటున్నాడు ఎలీషాతో, అయ్యా మరి ఎంతో గొప్ప రథాలు, సైన్య సమూహము మనల్ని చుట్టుముట్టుకొని ఉన్నాయి, ఈరోజు మనం ఖచ్చితంగా చిక్కుబడిపోయి ఉన్నామని చెప్పినప్పుడు ఎలీషా ఆ పనివాడితో చెప్తున్న మాటలే ఈరోజు మనకిస్తున్న వాగ్దానం. ఇదిగో మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి ఎలీషా ఆ పనివాడి కళ్ళను తెరవమని దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ పనివాని కళ్ళను తెరిచినప్పుడు అతడు చూడగలిగాడు. ఎలీషా చుట్టూ గొప్ప అగ్ని రథాలు ఉండడం, గొప్ప సైన్యం ఉండడం చూశాడు. నిజంగా ఇది ఎంత గొప్ప అద్భుతమైన విషయమో కదా. ఎలీషా ఆత్మీయమైన కన్నులకు ఆ అగ్ని రథాలు కనబడుతున్నాయి, కానీ పనివాడి కన్నులకు ఆ శత్రు సైన్యమే కనపడింది అంతకుముందు. ఎందుకంటే ఎలీషా ఎంతో గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. తనను కాపాడే దేవుడున్నాడని, తన పక్షంగా వ్యాజ్యమాడే దేవుడున్నాడని, దేవుడు తన సన్నిధిని ఎప్పుడూ తనతో ఉంచుతాడని ఎలీషా ఎరిగాడు గనుకనే ఆ గొప్ప సైన్య సమూహాన్ని చూసి భయపడలేదు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలీషా మీదకి వచ్చిన గొప్ప సైన్య సమూహం వలె ఈరోజు కూడా అనేక రకాలైన గొప్ప సమస్యలు నిన్ను కూడా చుట్టుముట్టి ఉన్నప్పుడు నువ్వు కూడా ఆ పనివాడి వలె భయం చెందుతున్నావేమో, కలవరం చెందుతున్నావేమో. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు.
నీ సమస్యలన్నిటికంటే, నీ శత్రువులన్నిటికంటే గొప్ప దేవుడు నీ పక్షాన ఉన్నాడు, నీ చుట్టూ ఆవరించి ఉన్నాడు, తన సన్నిధిని నీతో ఉంచాడు. భక్తుడైన సాధువు సుందర్ సింగ్ గారు తాను రక్షించబడిన తర్వాత ఒక అడవిలోకి వెళ్ళి ఒకరోజు ప్రార్థన చేస్తున్నాడంట. దేవుని సన్నిధిలో ఏకాంతంగా ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రాంతంలోనికి ఒక పులి వచ్చింది. ఆ పులి ఆ సాధు సుందర్ సింగ్ గారు ప్రార్థన చేయటం చూసి నిశ్శబ్దంగా అక్కడ కూర్చుండిపోయింది. కళ్ళు తెరిచి చూసేసరికి పులి అక్కడే కూర్చొని ఉండడం చూశాడు. అంత క్రూరమైన మృగము ఆ పులి సాధు సుందర్ సింగ్ని ఏమీ చేయకుండా ఎందుకు ఉండిపోయిందో తెలుసా? ఆయన దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన చుట్టూ కూడా దేవుని సన్నిధి ఆవరించింది. అందుకే ఆ సాధు సుందర్ సింగ్ని ఆ పులి ఏమీ కూడా చేయలేకపోయింది. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు దేవుడి సన్నిధిలో ఉన్నారు, దేవుని బిడ్డలుగా ఉన్నారు. మీకు ఎన్ని రకాల సమస్యలైనా, ఎన్ని రకాల ఇబ్బందులైనా ఆనాడు ఆ భక్తుడి జీవితంలో చేసినట్లుగానే, దైవజనుడైన ఎలీషా జీవితంలో జరిగించినట్లుగానే నీ జీవితంలో కూడా జరిగిస్తాడు. నీ ముందున్న సమస్యలు, నీ చుట్టూ ఆవరించిన పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోవద్దు, బెదరపోవద్దు. కానీ నీ సమస్యలన్నిటికంటే అధికుడైన దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. కాబట్టి నువ్వు ఏ సమస్యను చూసి బెదరొద్దు. నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదాయన, నీ సమస్యలన్నిటిలో నుంచి నిన్ను విడిపించే దేవుడై ఉన్నాడు. ఆయన నీకు తోడుగా ఉన్న దేవుడై ఉన్నాడు గనుక నువ్వు భయపడవద్దు. దేవుడు నీకు గొప్ప సహాయాన్ని అందించబోతున్నాడు. ప్రతి సమస్య చేతిలో నుంచి కూడా నిన్ను విడిపించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు నాయన ఎంతమంది బిడ్డలు సమస్యల వలయంలో చిక్కుకొని ఉక్కిరిబిక్కిరైపోతున్నారు. ఈరోజు విశ్వాస నేత్రాలతో మేము చూసినప్పుడు మా మధ్య ఉన్న దేవుడు గొప్ప దేవుడు, మా చుట్టూ నీ సన్నిధి ఆవరించి ఉన్నది గనుక ఈరోజు ప్రియ బిడ్డలందరి చుట్టూ కూడా మీ అగ్ని కంచి వేసి వారి సమస్యల్లో నుంచి వారికి విడుదలిచ్చి సమాధానం ఇచ్చి మీరే సహాయం చేసి దీవించమని ప్రార్థన చేస్తున్నాను. ఏ విషయాల్లో కలవరపడుతున్నారో, భయపడుతున్నారో, అసమాధానంతో ఉన్నారు, వేదంతో ఉన్నారు, ఇదిగో ఈ గొప్ప సమస్యలో నుంచి నన్ను విడిపించి వారు ఎవరు అని కృంగిపోతున్నారు, ప్రభువా నా తండ్రి, ఆనాడు ఎలీషా చుట్టూ నువ్వు ఏ రీతిగా అయ్యా కంచె వేసి ఆవరించి శత్రువుల చేతిలో నుంచి అతన్ని ఏ రీతిగా విడిపించావో, ఈరోజు ఎంతమంది బిడ్డలు వారి సమస్యను బట్టి భయపడుతున్నారు, ఆ సమస్యలో నుంచి కూడా వారిని విడిపించి దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.